స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
ఇరవై ఎనిమిది ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా చాలా బలమైన మరియు అనుకూలమైన రోజుగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఆస్తి సంబంధిత విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకం లేదా వారసత్వంగా ఆస్తులు రావడం వంటివి జరగవచ్చు. పారిశ్రామిక మరియు వ్యాపార రంగాలలో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయం. వారి వ్యాపారాలు వర్ధిల్లుతాయి. ఉమ్మడి ప్రయత్నాలు అంటే భాగస్వామ్య వ్యాపారాలు లేదా జట్టుగా చేసే పనులు మంచి ఫలితాలను ఇస్తాయి మరియు లాభాలను పెంచుతాయి. మీ నాయకత్వ నైపుణ్యాలు మెరుగుపడతాయి. దీనివల్ల మీరు మీ బృందాన్ని ఆర్థిక లక్ష్యాల వైపు నడిపించగలుగుతారు. మీరు పెద్దగా ఆలోచిస్తారు మరియు మీ ఆర్థిక లక్ష్యాల పట్ల అంకితభావంతో ఉంటారు. స్థిరత్వం బలోపేతమవుతుంది, అనగా మీ ఆదాయ వనరులు స్థిరంగా మరియు నమ్మదగినవిగా మారతాయి. మీరు సన్నిహితుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఇది ఆర్థిక సహాయం లేదా లాభదాయకమైన అవకాశాలను పొందడంలో సహాయపడుతుంది. మీ కెరీర్ మరియు వ్యాపారం వృద్ధి చెందడం వల్ల మీ ఆర్థిక భవిష్యత్తు ఉజ్వలంగా కనిపిస్తుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా ధనస్సు రాశివారికి ఈరోజు స్థిరంగా మరియు సానుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు మంచి దినచర్యను పాటించమని సూచించబడింది. క్రమం తప్పని వ్యాయామం, సమయానికి భోజనం మరియు తగినంత నిద్ర మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని కాపాడతాయి. కుటుంబ సంబంధాలు బలపడటం మరియు ఇంట్లో సామరస్యపూర్వక వాతావరణం ఉండటం వల్ల మీ మానసిక ప్రశాంతత పెరుగుతుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం పెరగడం కూడా మీ మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు మీ లక్ష్యాల పట్ల అంకితభావంతో ఉంటారు. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. అయితే పనిలో వేగాన్ని కొనసాగించే క్రమంలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఉమ్మడి ప్రయత్నాలలో పాల్గొనటం వల్ల శారీరకంగా కొద్దిగా అలసిపోయే అవకాశం ఉంది, కాబట్టి విశ్రాంతికి సమయం కేటాయించండి. మొత్తం మీద ఒక క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అనుసరించటం ద్వారా మీరు ఈ రోజు ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉండగలరు. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశివారికి ఈ రోజు చాలా విజయవంతంగా ఉంటుంది. మీ కెరీర్ వర్ధిల్లుతుంది. ముఖ్యంగా మీ నాయకత్వ నైపుణ్యాలు బాగా మెరుగుపడతాయి. మీరు మీ బృందానికి నాయకత్వం వహించే అవకాశం లభించవచ్చు లేదా మీ నాయకత్వ పటిమకు గుర్తింపు లభించవచ్చు. మీరు మీ లక్ష్యాల పట్ల చాలా అంకితభావంతో ఉంటారు మరియు అప్పగించిన పనులను సమయానికి పూర్తి చేస్తారు. పనిలో వేగాన్ని కొనసాగిస్తారు. ఉమ్మడి ప్రయత్నాలు అంటే టీం వర్క్ చాలా ఫలవంతంగా ఉంటాయి. మీరు మీ సహోద్యోగుల నమ్మకాన్ని గెలుచుకుంటారు మరియు అందరినీ కలుపుకొనిపోవడంలో విజయం సాధిస్తారు. ఇది కార్యాలయంలో సామరస్యపూర్వక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆస్తి సంబంధిత సంస్థలలో పనిచేసేవారికి లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. స్థిరత్వం బలోపేతమవుతుంది, అనగా మీ ఉద్యోగంలో భద్రత మరియు స్థిరత్వం పెరుగుతాయి. మీరు పెద్దగా ఆలోచిస్తారు మరియు మీ కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ప్రణాళికలు వేస్తారు. ఈరోజు వ్యాపారస్తులైన ధనస్సు రాశివారికి అత్యంత లాభదాయకమైన మరియు వృద్ధికి అనుకూలమైన రోజు. పారిశ్రామిక మరియు వ్యాపార రంగాలకు ఇది చాలా మంచి సమయం. మీ వ్యాపారం వర్ధిల్లుతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు బాగా వృద్ధి చెందుతాయి. మీ భాగస్వాములతో మీ బంధం బలపడుతుంది మరియు కలిసి తీసుకునే నిర్ణయాలు లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థికంగా మీ వ్యాపారం చాలా బలంగా ఉంటుంది. ఆస్తికి సంబంధించిన వ్యాపారాలు అనగా రియల్ ఎస్టేట్ లేదా నిర్మాణ రంగంలో ఉన్నవారికి విషయాలు చాలా అనుకూలంగా ఉంటాయి. మీ నాయకత్వ సామర్థ్యాలు మెరుగుపడతాయి. దీనివల్ల మీరు మీ సిబ్బందిని మరియు వ్యాపార కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. మీరు పెద్దగా ఆలోచిస్తారు మరియు వ్యాపార విస్తరణకు ధైర్యమైన అడుగులు వేస్తారు. మీ వ్యాపారంలో స్థిరత్వం బలోపేతమవుతుంది. మీరు మీ సన్నిహితుల మరియు వ్యాపార భాగస్వాముల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఇది దీర్ఘకాలిక సంబంధాలకు పునాది వేస్తుంది. మీ లక్ష్యాల పట్ల మీ అంకితభావం మిమ్మల్ని విజయ తీరాలకు చేరిస్తుంది. ఈ రోజు ధనస్సు రాశి విద్యార్థులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఏకాగ్రత మరియు పట్టుదల పెరుగుతాయి. మీరు మీ లక్ష్యాల పట్ల చాలా అంకితభావంతో ఉంటారు మరియు మీ అధ్యయన ప్రణాళికకు కట్టుబడి ఉంటారు. మీరు పెద్దగా ఆలోచిస్తారు, అనగా ఉన్నత విద్య లేదా కష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి ఇది మంచి సమయం. ఉమ్మడి ప్రయత్నాలు అంటే గ్రూప్ స్టడీస్ మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు మీ స్నేహితులతో కలిసి కష్టమైన విషయాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీ నాయకత్వ నైపుణ్యాలు కూడా మెరుగుపడతాయి. బహుశా మీరు ఏదైనా స్టూడెంట్ గ్రూప్ లేదా ప్రాజెక్టుకు నాయకత్వం వహించవచ్చు. మీరు మీ ఉపాధ్యాయుల మరియు సహచరుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. స్థిరత్వం బలోపేతమవుతుంది, అనగా మీ అధ్యయన అలవాట్లు స్థిరంగా మరియు క్రమబద్ధంగా మారతాయి. మంచి దినచర్యను పాటించడం మీ అధ్యయన పనితీరును మరింత మెరుగుపరుస్తుంది. మొత్తం మీద కష్టపడి చదవడానికి మరియు మంచి ఫలితాలు సాధించడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. ఈ రోజు ధనస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు ధనస్సు రాశివారికి అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం.
పనిలో వేగాన్ని కొనసాగించటం మంచిదే, కాని అతివేగం అపాయకరం. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, ముఖ్యంగా ఆర్థిక మరియు ఆస్తి విషయాలలో. ఉమ్మడి ప్రయత్నాలలో అందరి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. మీ నాయకత్వ నైపుణ్యాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించవద్దు. మంచి దినచర్యను పాటించడం చాలా అవసరం. మీరు చేసే పని మరియు మీ లక్ష్యాల పట్ల ఉన్న అంకితభావంతో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. పెద్దగా ఆలోచించడం మంచిదే, కాని మీ ప్రణాళికలు ఆచరణ సాధ్యమయ్యేలా చూసుకోండి. కుటుంబ సంబంధాలు బలపడుతున్నప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలకు తావివ్వకుండా చూసుకోండి. ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు అనవసర ఖర్చులను తగ్గించుకొని భవిష్యత్తు కోసం ప్రణాళికలు చేసుకోవడం తెలివైన పని. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుటుంబ సంబంధాల పరంగా ధనస్సు రాశివారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ బంధాలు మరింతగా బలపడతాయి మరియు లోతుగా మారతాయి. మీరు కుటుంబ సభ్యులందరినీ ఒకచోట చేర్చడంలో మరియు వారి మధ్య ఐక్యతను తీసుకురావడంలో విజయం సాధిస్తారు. మీరు వివిధ కుటుంబ పనులను ముందుకు నడిపిస్తారు మరియు వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ నాయకత్వ పటిమ కుటుంబంలో కూడా ప్రదర్శితమవుతుంది మరియు కుటుంబ సభ్యులు మీ సలహాలను మరియు మార్గదర్శకాన్ని కోరుతారు. స్థిరత్వం బలోపేతమవుతుంది. ఇది కుటుంబంలో భద్రతాభావాన్ని మరియు ప్రశాంతతను పెంచుతుంది. ఆస్తికి సంబంధించిన విషయాలు కుటుంబంలో పరిష్కరించబడతాయి. ఇది అందరికీ సంతోషాన్ని కలిగిస్తుంది. మీరు సన్నిహితుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఇది కుటుంబంలో మీ స్థానాన్ని మరింత పటిష్టం చేస్తుంది. మొత్తం మీద కుటుంబంతో కలిసి సంతోషంగా గడపడానికి, బంధాలను పటిష్టం చేసుకోవడానికి మరియు కుటుంబంలో శాంతి మరియు సామరస్యాన్ని పెంపొందించుకోవడానికి ఇది చాలా మంచి రోజు. ఈరోజు ధనస్సు రాశివారికి వారి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి వారి జీవిత భాగస్వామితో సంబంధాలు ఈరోజు చాలా మాధుర్యంగా మరియు స్థిరంగా ఉంటాయి. మీ వైవాహిక జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మీరిద్దరి మధ్య బంధం మరింత బలపడుతుంది. మీరు మీ భాగస్వామి యొక్క నమ్మకాన్ని గెలుచుకుంటారు మరియు వారి పట్ల అంకితభావంతో ఉంటారు. స్థిరత్వం బలోపేతమవుతుంది, అనగా మీ సంబంధంలో ఉన్న ఎటువంటి అభద్రతాభావాలైనా తొలగిపోయి ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. ఆస్తికి సంబంధించిన విషయాలలో మీరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. ఉమ్మడి ప్రయత్నాలు అంటే కలిసి ఏదైనా పని ప్రారంభించడం లేదా ఇంటి పనులలో ఒకరికొకరు సహాయం చేసుకోవటం మీ బంధాన్ని మరింత దృఢం చేస్తుంది. మీ నాయకత్వ సామర్థ్యాలు మీ భాగస్వామిని ఆకట్టుకుంటాయి, కానీ మీరు వారి అభిప్రాయాలకు కూడా అంతే విలువ ఇవ్వాలి. అందరినీ కలుపుకునిపోయే మీ స్వభావం మీ భాగస్వామి కుటుంబ సభ్యులతో కూడా మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఈరోజు ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు చాలా అనుకూలమైన మరియు స్థిరమైన రోజు. మీ సంబంధాలు మరింత లోతుగా మారతాయి. మీరు మీ పార్ట్నర్ నమ్మకాన్ని పూర్తిగా గెలుచుకుంటారు మరియు మీ బంధంలో స్థిరత్వం పెరుగుతుంది. మీరు మీ ప్రేమ జీవితానికి సంబంధించి పెద్దగా మరియు దీర్ఘకాలికంగా ఆలోచిస్తారు. వివాహం గురించి ఆలోచిస్తున్నవారికి ఇది మంచి సమయం. అవివాహితులు అందరినీ కలుపుకొనిపోయే మీ స్వభావం మరియు మీ నాయకత్వ లక్షణాలు ఇతరులను ఆకర్షిస్తాయి. నవీన సంబంధాలు ప్రారంభించే అవకాశం ఉంది. ఉమ్మడి ప్రయత్నాలు అంటే కలిసి ప్రయాణాలు చేయడం లేదా కొత్త అభిరుచులను పంచుకోవడం మీ ప్రేమ బంధాన్ని మరింత దృఢం చేస్తుంది. మీరు మీ లక్ష్యాల పట్ల అంకితభావంతో ఉన్నట్లు మీ సంబంధం పట్ల కూడా అంతే అంకితభావంతో ఉంటారు. మీ భాగస్వామితో కలిసి ఉండటం వల్ల మీలో ఆనందం మరియు సంతృప్తి వెల్లివిరుస్తాయి. ఇది మీ ప్రేమ జీవితంలో ఒక ముఖ్యమైన మరియు సానుకూల దశకు నాంది పలుకుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.